హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న బాబా వంగ యొక్క ప్రెడిక్షన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమారు 50 సంవత్సరాల క్రితమే భవిష్యవాణి చెప్పిన ఏకైక వ్యక్తి బాబా వంగ. ఆమె ఎలాంటి వ్యక్తి అంటే ఇప్పుడు రాబోయే 2026వ సంవత్సరం కూడా ఎలా ఉంటుందనేది ఆమె ముందుగానే ఊహించి రాశారు. ఏంటి ఇది విన్న తర్వాత షాకింగ్గా అనిపిస్తుందా? అయితే మీకు అలా అనిపించినట్లయితే ఇప్పటి వరకు ఆమె చెప్పినవి జరిగినవి ముందుగా మీకు చెప్తాను. ఆమె అమెరికాలో జరిగిన కొన్ని సంఘటనల గురించి ఒక కోడ్ రూపంలో రాశారు. అది ఏమిటి అంటే హర్రర్ హర్రర్ అని స్టీల్ పక్షులు దాడి చేసి ఒక పెద్ద భవనాన్ని కూల్చేస్తాయని ఆవిడ ముందుగానే చెప్పారు. అయితే ఆ సంఘటనలు ప్రపంచ ట్రేడ్ సెంటర్ పై జరిగిన దాడులకి సంబంధించినవి. అలాగే వీటితో పాటు సోవియట్ యూనియన్కి సంబంధించిన కొన్ని భవిష్యవాణులు కూడా ఆవిడ చేశారు. అయితే ఆ సంఘటనలన్నీ ఇప్పటికి నిజమవడం చూసి మనందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. బాబా వంగ అమెరికాలో జరిగిన దాడి గురించి ఆమె ముందుగానే ప్రెడిక్ట్ చేసి మరి చెప్పారు. అలానే ఆమె కరోనా మహమ్మారి గురించి కూడా ముందుగానే చెప్పింది. అయితే అది నిజమైంది కూడా. అమెరికాలో 44వ అధ్యక్షుడు ఆఫ్రికన్ మూలం కలిగి ఉంటాడని కూడా ఆమె చెప్పారు. అయితే ఆ తర్వాతే ఒబామా అధ్యక్షుడిగా రావడం దీనికి ఉదాహరణ. అలానే ఆమె 1968లో లెబనాన్లో జరిగే ఒక పెద్ద దాడి గురించి కూడా ఆవిడ ముందుగానే ప్రెడిక్ట్ చేసి మరి చెప్పారు. అయితే అదే విధంగా భారత్లో ఒక మహిళ ప్రధానమంత్రిగా అవుతారని, ఆ మహిళను ఆమె నామంతో ప్రస్తావించకపోయినా ఈ విషయాలు 50 సంవత్సరాల క్రితమే చెప్పడం ఒక ఆశ్చర్యకరమైన విషయం. అయితే ఆ తర్వాత ముఖ్యంగా ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా అవడం అనేది ఈ భవిష్యవానికి ఒక ఉదాహరణ. అలానే సుమారు 50 సంవత్సరాల క్రితమే స్టాలిన్ మరణం, సిరియా యొక్క సివిల్ వార్, 2004లో వచ్చిన సునామీ వంటి వాటి గురించి ఆవిడ ముందుగానే ప్రెడిక్ట్ చేసి మరి చెప్పారు. అయితే ఇవన్నీ విన్న తర్వాత ఆమె చెప్పింది నిజమే అని మనందరికీ కూడా అనిపించవచ్చు. అయితే ఇవి మాత్రమే కాదు, బాబా వంగ భవిష్యత్తు గురించి ఎన్నో భవిష్యవాణులను ముందుగానే రాసి పెట్టారు. అయితే అందులో 2026వ సంవత్సరం కూడా ప్రత్యేకంగా రాసి మరి ఉంది. అవును, 2026లో మనుషులు రోబోట్లో మారిపోతారని, అంటే మనిషి మనిషినే మరోలా అభివృద్ధి చేస్తారని చెప్పారు. రోబోటిక్ సిస్టమ్ ద్వారా మనిషి సగం రోబోగా మారి సగం మనిషి లక్షణాలు కోల్పోతాడనేసి, ఆ లక్షణాలు మిషన్కి వస్తాయని ఆవిడ చెప్పారు. అయితే ఇవి కాకుండా మనం షాక్ అయ్యే విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే భవిష్యత్తులో మనం నేరుగా 2 సూర్యులు చూస్తామంట. అయితే ఇటువంటి విన్న తర్వాత భవిష్యవాణులపై మనకి నమ్మకం అనేది అంతగా కలగకపోవచ్చు. కానీ దీంట్లో సుమారు 80% పైగానే జరుగుతున్నాయి కనుక చాలా మంది వీటిని కూడా నమ్ముతున్నారు. సరే, బాబా వంగ జనవరి 31, 1911లో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆమెకు దృష్టిలోపం అనేది ఏమీ లేదు. కానీ 12 ఏళ్ల వయసులో ఒక పెద్ద సంఘటన జరిగింది. అది ఏమిటి అంటే అప్పట్లో ఆమె ఉన్న ప్రాంతంలో ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. అయితే ఆ సమయంలో బలంగా వీచిన గాలిల వల్ల ఆ గాలిలో ఉండే దుమ్ము ధూళి అనేది నేరుగా వచ్చి ఆమె కళ్ళలో చేరింది. అయితే ఆ సంఘటన తర్వాత ఆమె పూర్తిగా అంధురాలుగా మారిపోయింది. కానీ ఆమె భవిష్యత్తు గురించి చెప్పే సామర్థ్యాన్ని మాత్రం తీసుకున్నారు. అప్పుడు మొదలైన ఆమె చరిత్ర భవిష్యత్తు గురించి చెప్పడంతో ఆమె ఎంతగా పాపులర్ అయిందంటే మనం మాటల్లో కూడా చెప్పుకోలేం, అంతలా పాపులర్ అయింది. అక్కడ నుంచి ఆమె గతంలో ఏం జరుగుతుందో, భవిష్యత్తులో ఏం జరగబోతుందో అనేది చెప్పడం స్టార్ట్ చేశారు. అయితే ఇది ప్రపంచానికి ఒక అద్భుతమైన విషయం. ఆమె చెప్పిన ఎన్నో భవిష్యవాణులు కూడా నిజమయ్యాయి కూడా. అయితే బాబా వంగ కేవలం 12 సంవత్సరాల వయసులోనే భవిష్యవాణులు రాయడం అనేది మొదలుపెట్టారు. అయితే 1970వ సంవత్సరం నుంచి ఆమె చెప్పిన భవిష్యవాణులన్నీ ఒక్కొక్కటిగా నిజమవడం ప్రారంభించాయి. అయితే మొదట్లో కొంతమంది ప్రజలు ఆమెను ఒక పెద్ద జోకర్గా, అంటే ఒక పెద్ద జోకుగా తీసుకున్నారు. కానీ ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మాత్రం ప్రజలందరూ ఆమె చెప్పిన భవిష్యవాణులపై రీసెర్చ్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. 1980 నాటికి ఆమె యూరోప్ అంతటా ప్రసిద్ధి చెందారు. ఫైనల్లీ ఆమె 1996 ఆగస్టు 11వ తేదీన మరణించారు. కానీ తన జీవితంలో 5079వ సంవత్సరం వరకు భవిష్యవాణులు ఆమె ముందుగానే రాశారు. అంటే ఇప్పటికీ ఆమె రాసిన భవిష్యవాణులు కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. అయితే ఇందులో 2026 గురించి రాసిన భవిష్యవాణి చాలా ఆశాజనకంగా ఉంది. ఆమె చెప్పిన దాని ప్రకారం 2026లో క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు పరిష్కారం దొరుకుతుందంట. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు ఎంతో గొప్ప శుభవార్త. అయితే శాస్త్రవేత్తలు ఈ విషయంపై చాలా ఏళ్లుగా పరిశోధన కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడు అది ఫలితాలను ఇస్తుందని ఆశిస్తున్నారు. అయితే ఈ మధ్యన మీరు చూసినట్లయితే రష్యాలో కూడా దీని గురించి టెస్టింగ్లు కూడా జరుగుతున్నాయి. బాబా వంగ చెప్పిన ఈ భవిష్యవాణి కేవలం భారతదేశానికే కాదు, ఏకంగా ప్రపంచానికి ఒక పెద్ద వరం అని మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే క్యాన్సర్ బాధితుల నుండి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విముక్తి పొందుతారు. ఇక బాబా వంగ 2026 గురించి చేసిన భవిష్యవాణి చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే రష్యా ప్రస్తుతం క్యాన్సర్ వ్యాక్సిన్ తయారీపై పనులు సాధిస్తుంది. అయితే ఇది ప్రస్తుతం ల్యాబొరేటరీ దిశలో ఉందని కూడా చెప్తున్నారు. అయితే ఈ వ్యాక్సిన్ విజయవంతం అయితే ఇక మానవులను పట్టి పీడించి ఈ క్యాన్సర్ మహమ్మారిని తొలగించవచ్చు. ఇక బాబా వంగ 2025లో మన ప్రపంచంలోనే పెద్ద పెద్ద మార్పులు జరుగుతాయని చెప్పారు. ముఖ్యంగా యూరోప్లో అంతర్గత సంగ్రామాలు, అంటే ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని వారు చెప్పారు. అయితే ఈ సంఘటనలు ప్రస్తుత పరిస్థితులకు అనుకూలంగా జరుగుతాయనేసి, రాజకీయం మరింత అస్థిరంగా మారుతుందని వారు చెప్పారు. కొన్ని దేశాల నాయకత్వం ఒకరికొకరు సీరియస్గా తీసుకోకపోవడం వల్ల పరిస్థితులు అనేవి ఇంకా దిగజారుతాయంట. ఇంకా చెప్పాలంటే 2026లో కొన్ని చోట్ల వినాశనాలు ప్రారంభం అవుతాయని కూడా ఆమె భవిష్యవాణి చెప్తోంది. ప్రస్తుతం చూసినట్లయితే ప్రపంచ దేశాలు ఒకరినొకరు వినటం లేదు. తమ తమ శక్తిని పెంచుకోవడంపై వారి యొక్క దృష్టిని సాధిస్తున్నారు. China, America, Russia, Ukraine, Israel, Iran ఇలాంటి అన్ని దేశాలు కూడా తమ శక్తి సామర్థ్యాలను పెంచుకోవడానికి అనుగుణంగా పరస్పర దాడులకు దిగుతున్నాయి. అయితే యూరోప్లో అంతర్గత సంగ్రామాలు మొదలై రాజకీయ అస్థిరత పెరుగుతుందని, ఇది ప్రకృతి పరంగా వినాశకరమైన జనాభాలో కూడా గణనీయమైన తగ్గుదల జరిగే అవకాశం ఉందనేసి బాబా వంగ యొక్క భవిష్యవాణిని చెప్తున్నాయి. యూరోప్లో యుద్ధాలు ఇంకా పెద్ద విధ్వంసానికి దారితీయవచ్చని, దీనివల్ల ప్రజలు మరణించడమే కాకుండా అణుబాంబుల పతనంలో కూడా పరిస్థితి చాలా తీవ్రంగా మారుతుందని వారు చెప్తున్నారు. అయితే యూరోప్ వంటి ప్రాంతాల్లో ఒక ఉల్కపడే ప్రమాదం కూడా ఉందంట. అయితే ఇది జనాపై భారీ ప్రభావాన్ని చూపించవచ్చని కూడా చెప్తున్నాయి. సుమారు ఇది 50 నుంచి 60 ఏళ్ల క్రితమే చెప్పిన భవిష్యవాణి ఇది. అలాగే 2026లో మనం ఏలియన్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే అవకాశం కూడా ఉందంట. అయితే ఈ విషయంపై ప్రపంచంలో పలు ప్రాంతాల్లో ఇప్పటికే అనుమానాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా అమెరికాలో ఒక రహస్య ప్రదేశంలో ఏలియన్ నుంచి వాటిపై పరిశోధన చేస్తున్నారని కూడా ఒక చిన్న వినికిడి ఇప్పటికే చక్కర్లు కొడుతుంది. అయితే ఈ క్రమంలో మనకు ఒక పెద్ద శాస్త్రీయ ఆవిష్కరణ కూడా జరుగుతుందని, అది సైద్ధాంతిక మార్పులకు దారితీయవచ్చని మనకు ఒక ఆశ వ్యక్తమవుతుంది. బాబా వంగ తన భవిష్యవాణిలో 2025 నుంచి 5079 వరకు ప్రపంచంలో జరగబోయే మార్పుల గురించి పేర్కొన్నారు. ఆమె ప్రతి సంవత్సరానికి ప్రత్యేక అర్థాన్ని తెలిపారు. 2026లో ఏలియన్స్ భూమిపైకి వచ్చే అవకాశాలు ఉంటాయని, అది మనకు శాస్త్రీయ ఆవిష్కరణలకు గొప్ప మార్పు తీయవచ్చని చెప్పారు. అలాగే ఆమె చేసిన భవిష్యవాణులు ప్రతి ముఖ్యమైన సంవత్సరానికి సంబంధించినవి. ముఖ్యంగా 2028 కోసం చేసిన భవిష్యవాణి మరింత ఆసక్తికరంగా ఉంది. 2028 భవిష్యవాణి ప్రకారం మనిషి శుక్రగ్రహం, బుధగ్రహానికి చేరుకోగలుగుతాడని చెప్పారు. అయితే 2025 నాటికి టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి చెందుతుందని ఆమె ఇప్పటికే చెప్పారు. అయితే ఇది గ్రహాల మధ్య ప్రయాణాన్ని సాధ్యతరం చేస్తుందని వారు చెప్పారు. ఇంకా బాబా వంగ యొక్క భవిష్యవాణి ప్రకారం 2033 నాటికి సముద్రాలు విస్తరించి తీర ప్రాంతాల్లో ఉన్న నగరాలు ప్రమాదంలో పడే అవకాశం ఉందంట. అయితే మహారాష్ట్ర, కేరళ, గోవా వంటి ప్రాంతాలు ఈ విస్తరణ వల్ల ప్రభావం అవుతాయి. అయితే సముద్రం పెరగడం వల్ల తీర ప్రాంతాల్లో ఉండే నగరాలు పూర్తిగా నీటిలోకి వెళ్ళిపోతాయంట. ఇంకా చెప్పాలంటే 2040 నాటికి మనిషి యొక్క శరీర అవయవాల రూపకల్పనలో పెద్ద పురోగతి వస్తుంది. నష్టం కలిగిన అవయవాలను మళ్ళీ తిరిగి నిర్మించుకోగల టెక్నాలజీ అందుబాటులోకి రావడం మొదలవుతుందంట. 2100 సంవత్సరం నాటికి టెక్నాలజీ చాలా ముందుకు వెళ్తుంది. ఒకవేళ మనిషి శరీర భాగాలు దెబ్బతింటే మళ్ళీ పుట్టుకు రావడం అనే గొప్ప సాంకేతికత వస్తుందట. అయితే ఇలాంటి ఎన్నో వింతలకు ఆమె భవిష్యవాణిలో పేజీలు ఉన్నాయి. అయితే ఇవి కొన్ని ప్రాంతాలకు కొత్త వెలుగును కూడా తీసుకొస్తాయి. ఒకటి నిజమైన సూర్యుడు అయితే మరొకటి కృత్రిమ సూర్యుడిగా ఉండవచ్చు. ఈ కృత్రిమ సూర్యుడి వల్ల రాత్రిపూట కూడా వెలుగును చూసే అవకాశం ఉంటుందట. అలాగే 2111వ సంవత్సరం నాటికి మనుషులు, రోబోట్లు ఒకేలాగా ఉంటారనేసి ఆమె పేర్కొన్నారు. అంటే రోబోటిక్ టెక్నాలజీ పెరిగిపోయి మనుషుల శరీరాల్లో రోబోటిక్ భాగాలను ఇన్సులేషన్ చేయడం సాధారణం అవుతుంది. ఇది శరీరంలో నష్టపోయే భాగాలను పునర్నిర్మించడానికి ఇంకా కొత్త శక్తిని అందించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మొబైల్ ఫోన్ ఎలా మన జీవితంలో భాగం అయిపోయిందో సేమ్ అలాగే ఆర్టిఫిషియల్ పార్ట్స్ కూడా మన జీవితంలోనే భాగం అయిపోతాయి. అలాగే భవిష్యత్తులో నీటిలో కాలనీలు నిర్మించడం అనేది సాధ్యతరం అవుతుందనేసి బాబా వంగ చెప్పుకొచ్చారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే 50-60 సంవత్సరాల క్రితమే నీటిలో హోటళ్ళు, రెస్టారెంట్లు, వాటర్ స్పోర్ట్స్ వంటి విషయాలు ఊహించలేదు. కానీ ఇవి ఇప్పుడు సాధ్యతరం అవుతున్నాయి. అలాగే మనుషులు సముద్రాల అడుగున ఇప్పుడుండే నగరాలను నిర్మించుకొని అక్కడే జీవించే అవకాశం లేకపోలేదట. భవిష్యత్తులో నీటి అడుగున కాలనీలు మరింత సర్వసాధారణంగా మారిపోతాయి అన్నమాట. కాలనీలు పగటిపూట వేడి ఎక్కువగా ఉండే భూమిపై నివాసం కోసం ఒక ప్రత్యామ్నాయ మార్గాలుగా మారుతాయి. అంతేకాకుండా 2196 సంవత్సరం నాటికి కొత్త జాతి మనుషులు పుట్టే అవకాశం కూడా ఉందంట. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకు మించిన తెలివితేటలు, మనకు మించిన అవయవాలు, అంటే నాలుగేసి చేతులు, నాలుగేసి కాళ్ళు అనుకుంటా బహుశా ఇలాగేమో. అయితే కొత్త జాతి మనుషులను మనం ఊహించడం కూడా లేవంట. అయితే 2021వ సంవత్సరం నాటికి భౌతిక శాస్త్రంలో పెద్ద మార్పులు జరుగుతాయట. సూర్యుడు ఉష్ణోగ్రత మరింతగా పెరిగి భూమిపై జీవనం సవాలుగా మారుతుంది. అలానే 2288వ సంవత్సరం నాటికి మనిషి టైం ట్రావెల్ సాంకేతికతను పట్టుకుంటాడు. కాలం లోపల ప్రయాణించడం కూడా సాధ్యతరం అవుతుంది. అలాగే 2480వ సంవత్సరం నాటికి భూమిపై సూర్యుడి ప్రభావం బాగా పెరుగుతుంది.
భవిష్యత్తులో రెండు సూర్యులు కనిపించవచ్చు. అవి ఒకదానితో మరొకటి పోటీ పడే అవకాశం కూడా ఉందంట. ఇక బాబా వంగ భవిష్యవాణుల ప్రకారం భవిష్యత్తులో 35వ సంవత్సరానికి మంగళగ్రహంపై యుద్ధం కూడా జరుగుతుందట. అయితే హిందూ గ్రంథాల్లో కూడా మంగళగ్రహంపై ప్రాచీన కాలంలో జరిగిన యుద్ధాల గురించి వివరణ అనేది ఉంది. అయితే యుద్ధాల కారణంగా మంగళగ్రహంపై ఉండే జీవం నశించిందట. అయితే ఇది భవిష్యవాణి కూడా చెప్తుంది. అంటే భవిష్యత్తులో మన భూమి మీదే కాదు, పక్క గ్రహాలపై కూడా దాడులు, యుద్ధాలు కూడా జరుగుతాయి. అయితే ఇలా యుద్ధాలు జరుపుకుంటూ పోతే ఇక ప్రశాంతత అనేది ఎక్కడ ఉంటుంది మీరే చెప్పండి. అయితే ఈ వీడియోలో చెప్పిన విషయాలు భవిష్యవాణుల గురించి 2026వ సంవత్సరంలో ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం జరిగింది. బాబా వంగ భవిష్యవాణుల ద్వారా మన భవిష్యత్తు గురించి ముందే తెలుసుకోవచ్చు. ఇది మనకు సమయానికి ముందే హెచ్చరికగా ఉంటుంది. అయితే భవిష్యత్తులో సమస్యలు ఉంటే వాటిని సరిచేయడానికి ఈ వివరాలు ఎంతో కొంత ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.